హరినామ సంకీర్తనం అత్యద్భుతమైన ఫలాలను ప్రసాదిస్తుంది. కీర్తన చేసేవాని పాపాల చిట్టాలను చూడవలసిన అవసరం దానికి లేదు అని నిరూపిస్తున్నారు అజామీళుని తీసుకొని పోవడానికి వచ్చిన యమభటులతో విష్ణుభక్తులు. బ్రహ్మహత్యానేక పాపాటవుల కగ్నికీలలు హరినామ కీర్తనములు గురుతల్ప కల్మషక్రూర సర్పములకు కేకులు హరినామ కీర్తనములు తపనీయ చౌర్య సంతమసంబునకు సూర్యకిరణముల్ హరినామ కీర్తనములు మధుపాన కిల్బిష మదనాగ సమితికి కేసరుల్ హరినామ కీర్తనములు మహిత యాగోగ్ర నిత్య సమాధి విధుల నలరు బ్రహ్మాది సురలకు నందరాని భూరి నిర్వాణ సామ్రాజ్య భోగ భాగ్య ఖేలనంబులు హరినామ కీర్తనములు. ఆ ఆ యమభటులారా, ఈ విషయం మీరు సరిగా తెలుసుకోండి. బ్రహ్మహత్య మొదలైన ఘోర పాపాలనే కారడవులను కాల్చిపారవేసే అగ్ని జ్వాలలు హరినామ కీర్తనలు. తల్లులే అయిన గురుపత్నులను కామదృష్టితో చూచే పాపాత్ములనే విష సర్పాలకు నెమళ్ళు హరినామ కీర్తనములు. బంగారాన్ని దొంగిలించడమనే కారు చీకటికి సూర్యకిరణాలు శ్రీహరి కీర్తనలు. మద్యపానమనే పాపం ఒక మదించిన ఏనుగుల మంద అయితే దానికి సింహాలు అవుతాయి శ్రీహరినామ కీర్తనలు. మహాయోగ విద్యను అతి కఠిన నియమాలతో అలవరుచుకుని నిత్య సమాధి విధులతో ఆనందమొందే బ్రహ్మ మొదలైన దేవతలు కూడా అందుకోలేని మోక్ష సామ్రాజ్య భోగ భాగ్యాలతోడి క్రీడలు హరినామ సంకీర్తనలు.